ఓం శ్రీ మాత్రే నమః. వరలక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటిని అమ్మవారిని చూడండి, సింపుల్గానే చేశాను. అయినా కానీ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. సింపుల్గా గ్రాండ్గా అని కాదు, మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేది నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను. ఇలా 9 కుండలు పెట్టుకున్నాను. 9 కుండల్లో మంగళకరమైన వస్తువులు అయితే వేసుకున్నాను. గురువింద గింజలు, గవ్వలు, తామర గింజలు కనిపిస్తున్నాయి కదా, పసుపు కొమ్ములు, ఇలా అన్ని 9 కుండల్లో నింపుకున్నాను. పరమాన్నం, దద్దోజనం, శనగలు, పులిహోర, పాలు, అమ్మవారికి పాలు సమర్పించాలి. ఇలా అలాగే పండ్లు సమర్పించాను. సేమియా, పొంగలి, పూర్ణాలు, పుట్నాలు, బెల్లం అమ్మవారికి ఈ విధంగా 9 రకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి సమర్పించాను. ఇంకా అమ్మవారికి ఈరోజు ఏంటంటే కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. వరమహాలక్ష్మి వ్రతం కదా, ఇలా కామాక్షి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అమ్మ మన ఇంట్లో కొలువై ఉంటుంది. ఖచ్చితంగా వరమహాలక్ష్మి రోజు అయితే కామాక్షి దీపం పెట్టుకోవాలి. ఎప్పటి నుండో అనుకుంటున్నాను. మీకు చూడండి, కుబేర కొంచెం కూడా పెట్టుకుంటే ఈరోజు మంచిదని చెప్పాను కదా, కుబేర కొంచెం కూడా పెట్టుకున్నాను. కుబేర కొంచెంలో వడ్లు పోసుకున్నాను. ఎందుకంటే ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇలా ధాన్యాలు పోసుకొని పెట్టుకోవాలనుకున్నాను. ఈరోజు ఖచ్చితంగా అయితే 9 ధాన్యాలు పోసుకున్నాను కదా, అలాగే ఈరోజు కూడా ఇంకా మీకు వరమహాలక్ష్మి దయ వల్ల వడ్లు పోసుకున్నాను కుబేర కొంచెంలో. ఎవరైనా చూడకపోతే మాత్రం చూడండి, షార్ట్లో పెట్టాను ఎలా చేసుకోవాలి ఏంటి అని. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పాను. ఈరోజు అమ్మవారికి అయితే కుంకుమ పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే వరమహాలక్ష్మి ఖచ్చితంగా నామాదులు చదువుతూ మనం ఏ విధంగా అయితే కుంకుమ పూజ చేసుకుంటామో ఈ కుంకుమను మళ్ళా సంవత్సరం వరకు అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా శుక్రవారం రోజు కానీ ఎటన్నా ఆరోగ్యం బాగలేకపోయినా దేనికైనా కానీ కుంకుమ పెట్టుకొని వెళ్తే మనకి సర్వ శుభాలు కలుగుతాయి. కుంకుమ చాలా పవిత్రమైనది. వరమహాలక్ష్మి రోజు చేస్తున్నాం కదా కుంకుమ పూజ. ఎప్పుడు చేసినా కుంకుమ పూజ చాలా ఫలితం ఉంటుంది. ఇంకా వరమహాలక్ష్మి అని కాదు, ఎప్పుడు చేసినా కుంకుమ పూజకి మస్తు చాలా చాలా శ్రేష్టత ఉంటుంది కుంకుమ పూజ. మనం కుదిరితే ఖచ్చితంగా ఎప్పుడైనా చేసుకోవాలి. ఇంకా వరమహాలక్ష్మి రోజు అందరం అయితే కుంకుమ పూజ ఖచ్చితంగా చేసుకుంటాము. వచ్చిన ముత్తైదువులకైతే ఇలాగా బొట్టు, గంధము, పూలు, గాజులు, కాళ్ళకి పసుపు ఇలా పెట్టి అయితే తాంబూలం ఇస్తాము. ఎందుకంటే నేను కొన్ని వీడియోలు తీయలేకపోయాను, అందుకే కాళ్ళకు పసుపు పెట్టే వీడియోస్ తీయలేకపోయాను. ఖచ్చితంగా అందరికీ అయితే వచ్చిన ముత్తైదువులందరికీ అయితే కాళ్ళకు పసుపు పెట్టాలి. అంటే కొంచెం వీడియో తీసే వాళ్ళు కూడా లేరు, అందుకే కొన్ని కొన్ని వీడియోస్ తీయలేకపోయాము. ఇంకా వచ్చిన ముత్తైదుకైతే ఇలా పువ్వులు పెట్టాను. ఎందుకంటే మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కదా, వచ్చిన అమ్మవారికి ఖచ్చితంగా మనము పువ్వులు పెట్టి కాళ్ళకి పసుపు రాసి పసుపు బొట్టు ఇచ్చి కుంకుమ గంధము ఇలా ఇచ్చి అమ్మవారికి తాంబూలం ఇచ్చి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే అమ్మవారు స్వయంగా మన ఇంటికి వచ్చారు కదా, అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా మా లైన్ అమ్మాయి కూడా దగ్గరకు ఆశీర్వాదం తీసుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తను కూడా ఇలా 9 రకాల నైవేద్యాలు అయితే చేసుకుంది అమ్మవారికి. చూడండి, ఈ విధంగా అమ్మవారి అలంకరణ చేసుకుంది. ఇవి నైవేద్యాలు కనిపిస్తున్నాయి కదా, శనగలు, పులిహోరాలు 2 రకాలు, దద్దోజనం, పూర్ణాలు, పెసరపప్పు, పానకం. ఇంకా ఎవరికి తగ్గట్టు వాళ్ళైతే ప్రసాదాలు అయితే చేసుకుంటారు. పండ్లు పెట్టుకుంది, తను కూడా కామాక్షి దీపం పెట్టుకుంది. అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరణ చేసుకుంది. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలి. మేము కూడా అమ్మవారికి అయితే పువ్వులు సమర్పించి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అమ్మ అనుగ్రహం మనందరిపైన ఉండాలి. ఎవరింటికి వెళ్ళినా కానీ అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. మేము కూడా అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. అమ్మ అందరినీ చల్లగా కాపాడు తల్లి. ఇలా అమ్మవారికి నమస్కారం చేసుకున్నాము. నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి హారతి సాంగ్ అయితే చిన్నగా హారతి పాట అయితే మా ఫ్రెండ్
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కనుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలముల మెరియగా, పీతాంబరముల శోభలు నిండుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు అయంగరు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వలు గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లివి, కమలనైనను కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కోమరిత రవికుల సోముని రమణి మణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభముల నిచ్చడి వెలిగలి వెలి దీవెనలియ్యగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణి పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యములు అయంగరు తల్లి పురందర విఠలను పట్టపురాణి ప్రతినిత్యంబును పూజలందుకున్న సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మన ఇంటికి ఏ ఆడపిల్ల వచ్చినా కానీ మొదటిగా మనం అమ్మవారి స్వరూపంగానే భావించాలి. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, అందరు లక్ష్ములు మనందరినీ అనుగ్రహించాలి. సృష్టిలో అన్ని చోట్ల నివసించే ఆదిశక్తి ఉంటుంది కదా, ఆదిశక్తి మనల్ని చల్లగా కాపాడి సృష్టిలో ఉన్నది ఏంటంటే ఆ ఆదిశక్తి అమ్మవారు. ఆ అమ్మవారి మనందరినీ అనుగ్రహించాలి. అమ్మవారి దయ వల్ల శాంతి, మనశ్శాంతిగా ఉండాలి, సౌభాగ్యం ప్రసాదించాలి. అలాగే మన సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలి. అలాగే అమ్మవారి దయ వల్ల ఆరోగ్యము, అభివృద్ధి, శాంతి, సంపద, సుఖము, సంతోషాలు ఎల్లవేళలా మనతోనే ఉండాలి. ఈ పవిత్రమైన రోజున వరమహాలక్ష్మీదేవి మనలందరినీ చల్లగా ఆశీర్వదించు తల్లి. ఈ వరమహాలక్ష్మి పర్వదినాన లక్ష్మీదేవి తన సర్వ శక్తులను ప్రసాదించుగాక. సంపద, భూమి, విద్య, ప్రేమ, కీర్తి, శాంతి, ఆనందం ఎల్లప్పుడూ మనతోనే ఉండాలి. లక్ష్మీదేవి మన జీవితంలో ఆరోగ్యము, సంపద మరియు స్వేచ్ఛను నింపాలి. ఈ వరమహాలక్ష్మి వ్రతము మనం మనస్ఫూర్తిగా చేసుకొని ఉన్నప్పుడు ఇలాంటి కోరికలన్నీ సిద్ధిస్తాయి. అందరం మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఇవన్నీ మనందరిపైన ఖచ్చితంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను.
ఇస్తున్నమ్మ వాయినం.
పుచ్చుకుంటే అమ్మవాయినం.
ఎవరింటికి వచ్చావు వాయినం?
అమ్మవారింటికి వచ్చిన అమ్మవారిని.
ఎవరమ్మా మీరు?
మహాలక్ష్మి అమ్మవారి.
మా అమ్మవారింటికి వచ్చింది.
ఎవరమ్మా నువ్వు?
విజయలక్ష్మి.
ఇవి 28? అదే 24 ఉన్నాయి బ్యాంగిల్స్, అవి కూడా తెచ్చిన. సో సైజ్ అడిగిస్తారు. ఎవరింటికి వచ్చారు వాయనం?
అమ్మవారింటికి.
ఎవరమ్మా మీరు?
ధైర్యలక్ష్మి.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
ఎవరమ్మా మీరు? ఎవరింటికి వచ్చారు మీరు?
అమ్మవారింటికి.
ఎవరమ్మా మీరు?
ధనలక్ష్మి.
కోరికలు నెరవేరాలి.
దీర్ఘ సుమంగళిగా మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
దీర్ఘ సుమంగళి భవ, నిండు నూరేళ్ళు మంచిగా వర్ధిల్లు.
మన ఇంటికి ఎవ్వరు వచ్చినా కానీ అమ్మవారి స్వరూపంగా భావించాలి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా చూడకూడదు. వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదువకి పసుపు రాసి, గంధం పెట్టి, బొట్టు పెట్టి, కంకణం కట్టి, పువ్వులు ఇచ్చి, తాంబూలం ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మనకి ఆశీర్వాదం నిజంగా ఫలిస్తుంది వరలక్ష్మి వ్రతం రోజు. అందుకే మన వచ్చిన వాళ్ళు ఎవరైనా అమ్మవారి స్వరూపంగా భావించాలి. అప్పుడే మనకు వరమహాలక్ష్మి మనకి ఖచ్చితంగా వరాలను అయితే ఇస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. మరొక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇది, తను కూడా వరమహాలక్ష్మి పూజ చేసుకుంది. నన్ను కూడా తాంబూలానికి పిలిచింది, వెళ్ళాను. ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా మీకు అమ్మవారిని చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అమ్మవారికి అయితే చూడండి కలుషం చక్కగా అలంకరించారు. అమ్మవారికి నగలు సమర్పించారు. అమ్మవారు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అమ్మవారికి ఎరుపు రంగు చీర కట్టినట్టున్నారు. అమ్మవారికి సవరం కూడా వేశారు. అమ్మవారికి తామర గింజ మాల కూడా సమర్పించారు. కామాక్షి దీపం పెట్టారు. అలాగే తాంబూలం కూడా పెట్టారు. నైవేద్యాలు, పంచామృతాలు, ఇంకా ఇవన్నీ అమ్మవారి దగ్గర సమర్పించారు. అమ్మవారు చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇంకా మరొక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా మీకు వీడియో చూపిస్తాను. ఇది మరొక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అమ్మవారి అలంకరణ. వాళ్ళ ఇంట్లో అమ్మవారిని ఇలా ధాన్యాలు పోసుకున్నారు, కలుషం పెట్టుకున్నారు. అమ్మవారికి ఇలా అలంకరణ చేశారు. తామర గింజల మాల వేశారు, వస్త్రం వేశారు. అమ్మవారిని చాలా చక్కగా తయారు చేశారు. అమ్మవారికి ఇటు సైడ్ అటు సైడ్ రెండు పెద్ద దీపాలు కూడా పెట్టుకున్నారు. అఖండ దీపం కూడా పెట్టారు. అలాగే కామాక్షి దీపం కూడా పెట్టారు. అలాగే అమ్మవారికి అష్టోత్తరం ఇలా చిన్న ప్లేట్లో అష్టోత్తరం చేసుకున్నారు. అమ్మవారికి పూర్ణాలు పెట్టుకున్నారు. అమ్మవారు నిజంగా చాలా అద్భుతంగా ఉంది కదా. ఇంకా మనం ఎవరింటికి వెళ్ళినా ఇలా వరమహాలక్ష్మి నిజంగా ఇంట్లో చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అమ్మవారికి కలశానికి అయితే గాజులు వేసుకున్నారు. గాజుల పైన ఒక పువ్వు కూడా పెట్టారు. అమ్మవారిని మనం ఎంత అలంకరిస్తే అంత అద్భుతంగా కనబడుతుంది కదా. అమ్మవారు చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అమ్మవారు తామర గింజలు కూడా కనిపిస్తున్నాయి.
ఇంకా వాళ్ళ ఇంట్లో వచ్చేటప్పుడైతే ఒక చిన్న పిక్ అయితే తీసుకున్నాము, ఫోటో సెక్షన్. అసలు ఫోటో ఇంకా వీళ్ళ ఇంట్లో నిదానంగా దిగాము. ఇంకా మా ఇంటికి వచ్చి ఇంకా అమ్మవారికి అయితే సాయంత్రం పూజ హారతి అయితే ఇచ్చాను. ఇంకా మా ఇంటి అమ్మవారు ఈ విధంగా అయితే ఉంది. ఫైనల్గా వరలక్ష్మి వ్రతం అయితే సంపూర్ణంగా అయితే గడిచిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అందరం హ్యాపీగా ఉండి అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అమ్మవారిని హారతిచ్చి
ధూపం అయితే వేసుకున్నాను సాయంత్రం ఖచ్చితంగా. ఎందుకంటే సాయంత్రం ఖచ్చితంగా అమ్మవారికి ధూపం అయితే వేయాలి. ఎందుకంటే అందరినీ పిలుస్తాం కదా, ఖచ్చితంగా ధూపం వేస్తేనే ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ లాంటిది ఉన్నా కానీ అమ్మవారికి పోతుంది. ఇంకా నేను హారతిచ్చి ధూపం అయితే వేసుకున్నాను. వరమహాలక్ష్మి వరాలనిచ్చే తల్లి, అందరినీ చల్లగా చూడమ్మా. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్ని కామెంట్.